యెరూషలేమా, మా పాదములు నీ గుమ్మములలో నిలిచియున్నవి యెరూషలేమా.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో దేవుని సన్నిధికి కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా దేవా, గత వారమంతా మమ్మల్ని కాపాడి మరొక వారములోనికి మీరు మమ్మల్ని తీసుకుని వచ్చారు. ఈ దినమందు మీ వాక్యమును మేము ధ్యానించబోతూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. మీ వాక్యమును మేము వింటూ ఉన్నప్పుడు మమ్మల్ని బలపరచండి. మీ వాక్యము వింటూ ఉండగా నాయన స్వస్థత కలిగించండి. నీ వాక్యము వింటూ ఉండగా నీ శక్తిని మా అందరికీ దయచేయండి. ఎవరైతే బలహీనంగా ఉన్నారో వారిని బలపరచు, కృంగిన వారిని లేవనెత్తండి, సమస్యల్లో ఉన్న వారికి విడుదల కలిగించండి. వాక్యము ద్వారా సూటిగా నాతో మాట్లాడమని, మాతో మాట్లాడమని యేసు నామం అడుగుచూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఈరోజు నేను మీతో మాట్లాడే ధ్యాన అంశము, దేవుడు సంతోషించాలంటే మనం ఏం చేయాలి? ఈ అంశాన్ని ఈరోజు మనం దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనం ఎప్పుడు కూడా మనం సంతోషంగా ఉండాలి, నేను సంతోషంగా ఉండేటట్లుగా చేయి ప్రభు అని మనం అడుగుతాం. కానీ మన ద్వారా దేవుడు సంతోషించాలి అంటే మనం ఏం చేయాలి? రండి, దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనము లూకా సువార్త 15వ అధ్యాయము 7వ వచనాన్ని దేవుని వాక్యం చదువుకుందాం. అటువలే మారు మనసు అక్కర్లేని 99 నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఈ లేఖన భాగములో మనం చూస్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన చాలా స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. పరలోకమందున్న దేవుడు భూలోకములో ఉన్న మానవాడిని చూచి సంతోషించాలి అంటే మానవాడు చేయవలసిన పని ఏమిటనంటే, ఆయన చెప్తున్న మాట, మారు మనసు ఒక వ్యక్తి పొందటము ద్వారా దేవుడికి సంతోషము కలుగుతుంది అన్నాడు. మారు మనసు. ఈ లోకములో ప్రతి మనిషి జన్మ కర్మ పాపులు. పాపములో ఒక వ్యక్తి జీవిస్తూ ఉంటే దేవుడికి మాత్రం సంతోషం కలగదు. మనుషుడు క్రమము తప్పి తనకిష్టమైనటువంటి త్రోవలకు వెళ్ళిపోయి తనకిష్టమైన పనులు చేయటం వల్ల సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవాళిని చూచి ఆయన సంతోషించలేను అని చెప్తున్నాడు. ఈ లోకములో కన్న తల్లిదండ్రులు తమ బిడ్డలు క్రమము తప్పి ప్రవర్తిస్తే ఏ తల్లి ఏ తండ్రి సంతోషించడు కదా. అలాగే ఆయన మనకి తండ్రి. ఆయన అంటున్నాడు, మీరు లోకములో జీవిస్తే నాకు సంతోషం ఉండదు, మీ మనసు మార్చుకుని మారు మనసు పొంది అంటాడు. మారు మనసు అంటే పాత జీవితం, నీ త్రాగుడు మాని, నీ వ్యభిచారం అనే పాపాన్ని మాని, నీ చెడు వ్యసనాలు మాని, నువ్వు నా దగ్గరికి వచ్చి నీ మనస్సును మార్చుకుని నీ స్వభావాన్ని మార్చుకుని నువ్వు జీవిస్తే నాకు సంతోషము అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు చూచినా నేను సంతోషంగా ఉండాలి, నేను బాగుండాలి, నేను ఆనందాన్ని అనుభవించాలని చెప్పి మనుషుడు కోరుకుంటూ ఉన్నాడు. సంతోషంగా ఉండటం తప్పని నేను చెప్పట్లేదు. అయితే మన ద్వారా దేవుడు సంతోషించాలి. మనం సంతోషిస్తున్నాము అంటే కారణం దేవుడు. మరి ఆ దేవుడు సంతోషించాలి అంటే మనం చేయవలసింది ఏంటంటే మనము మారు మనసు పొందాలి అన్నాడండి. మారు మనసు పొందటం అంటే మనసును మార్చుకోవటం, చెడిని విడిచిపెట్టటం, దేవుని మనసు కలిగి ఉండటం, ఇదే మారు మనసు. అందుచేత ఆయన అంటున్నాడు, మరి మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే, అంటే నేను బాగానే ఉన్నాను, నాలో ఏ చెడు లేదు, నాలో ఏ పాపము లేదు, నేను మంచిగా ఉన్నాను, నేను మారనక్కర్లేదు అనుకునేటువంటి వ్యక్తుల కంటే నేను మారాలి, నాలో చెడుంది, నా మనసును మార్చుకోవాలనుకునేటువంటి ఒక్క పాపి విషయమై పరలోకమందు నాకు సంతోషము కలుగుతుంది అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈరోజు నీవు మారగలిగితే దేవుడు సంతోషిస్తాడంట. అప్పుడప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యా మాకు ఏ కోరిక లేదు కానీ మా ఆయన మారితే చాలు, లేదా నా పిల్లలు మారితే చాలు అని చెప్పే తల్లులు ఎందరో ఉన్నారు. నువ్వు మార్పు చెందాలి, నువ్వు మారాలి, అదే దేవుడు కోరుకుంటున్నాడు. ఈ మధ్యకాలంలో ఒక వ్యక్తి మార్పు చెంది సాక్ష్యం చెప్తున్నాడు. ఏంటి ఆ సాక్ష్యం అంటే, 300 దొంగ కేసులు ఉన్నాయంట ఆయన మీద. 1-2 కాదు, విపరీతమైనటువంటి దొంగతనాలు. దొంగతనాలు చేసే దాంట్లో అతడంత ఎక్స్పర్ట్ ఇంకెవరు లేరేమో అన్నట్లుగా ఆయన చెప్తున్నాడు. అంత భయంకరమైనటువంటి యొక్క దొంగ. కన్నా తల్లిదండ్రులకి మనశ్శాంతి లేకుండా చేశాడు, పోలీసులు కూడా మనశ్శాంతి లేకుండా చేశాడంట. అలాంటి ఒక వ్యక్తి తన దొంగతనాలు చేసి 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 ఆయన చెప్పుకొస్తున్నాడండి, కొంతమంది ఈ వైఎస్ఎస్ కాంట్లు ఒకప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న యొక్క డబ్బు బంగారం అంట వాళ్ళు పూజించేటువంటి యొక్క పూజా గదిలో ఆ పటాలు వెనక బాగానే పెట్టేవాళ్ళంట అప్పట్లో. ఇతడు ఎంత నైపుణ్యంగా దొంగతనం చేసేవాడంటే ఆ ఇంట్లోకి వెళ్ళి ఆ పూజా గది దగ్గరికి వెళ్ళి ఆ పటాలు వెనకాల పెట్టినటువంటి యొక్క బంగారం డబ్బులు తీసుకెళ్ళిపోయేవాడంట. రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ దొంగతనం జరిగినా ఎవడంటే ఇక అదే వ్యక్తి అయి ఉంటాడు. 300 కేసులు. ఎవరు అతని జీవితాన్ని బాగు చేయలేకపోయారు. అతని వల్ల కన్నా తల్లిదండ్రులకి, కుటుంబ సభ్యులకి, బంధువులకి కూడా ఎంతో చెడ్డ పేరు వచ్చింది. అలాంటి ఒక వ్యక్తి పోలీసు వాళ్ళు కూడా ఎన్నో పర్యాలు కొట్టి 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 అతన్ని చిత్రహింసలు పెట్టినా అతనిలో మార్పు రాలేదు. ఒక చోట మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్కి వెళ్ళి ఒక దైవజనుడు దేవుని వాక్యం మాట్లాడుతుండగా ఆ వాక్యము విని, నేను పాపిని, నేను మరణించుచున్న పాపిని, పాపములోనే మరణిస్తే నేను నరకాగ్నికి వెళ్ళిపోతానని తెలుసుకుని తన పాపములను ఒప్పుకొని తన పాపాలు విడిచిపెట్టడానికి తీర్మానం చేసుకున్నాడు. తన మనస్సును మార్చుకోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఆ విధంగా మనస్సు మార్చుకుని మారు మనసు పొంది ఇప్పుడు రాష్ట్రమంతా అతడు అనేక మందికి దేవుని గురించి అతడు సాక్షిగా అతడు సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఆయన అంటున్నాడు కదా, మారు మనసు అక్కర్లేని 99 మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే, నేను మంచోడినే, నేను మంచిదాననే, నాలో ఏ తప్పు లేదు, నేను మారక్కర్లేదు అనుకున్నటువంటి వాళ్ళ జీవితంలోకి ఎన్నడూ వాళ్ళు మారలేరండి. నేను మారాలి, నేను మార్పు చేసుకోవాలి, నా ప్రవర్తన మార్చుకోవాలి, నా మనసు మార్చుకోవాలని చెప్పి దేవుని సన్నిధిలో తీర్మానం చేసుకుంటే దేవుడు తప్పక ఆయన కనికరిస్తాడంట. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. మారు మనసు పొందు ఒక పాపి విషయమై పరలోకములో నా దూతలు ఎదుట ఎంతో సంతోషము అన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడికి సంతోషం కలగాలంటే ఒకటి, ఒక మనిషి తన మనసు మార్చుకుని, తన ప్రవర్తన మార్చుకుని, తన చేయవలసిన చెడుతనాన్ని మానేసి మంచిలోనికి రావటమే దేవుడికి సంతోషం. రెండవ మాట మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 15వ అధ్యాయము 22వ వాక్యాన్ని ఒకసారి మనం చూద్దామండి. అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడ దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ళు క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఈ భాగములు మనం చూస్తున్నప్పుడు ఇద్దరు ప్రాముఖ్యమైన వ్యక్తులు మనకి ఇక్కడ కనబడుతున్నారు. జాగ్రత్తగా ఈ మాట మనం విందాం. ఒక వ్యక్తి ఇశ్రాయేలు యొక్క ప్రజలకి మొట్టమొదటగా బెన్యామీను గోత్రము నుంచి రాజుగా ఉన్నాడు. ఈ వ్యక్తిని అభిషేకించిన వ్యక్తి ఎవరంటే ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు. దేవుడు ఈయనకి ఆజ్ఞనిచ్చాడు. ఏమనంటే, నీవు వెళ్ళి అమాలేకులతో యుద్ధం చేసి అమాలేకుల్ని నిర్మూలన చేసి నువ్వు రా. అమాలేకుల దగ్గర నుంచి నువ్వు ఏది తీసుకుని రావద్దు, ఇది నా ఆజ్ఞ అని చెప్పి దేవుడు సమూయేలు గారిని పంపించి దేవుడు మాట్లాడించాడు. అలాగే నాయన, నువ్వు చెప్పినట్లుగా నీ ఆజ్ఞ ప్రకారంగా చేస్తానని చెప్పి యుద్ధానికి వెళ్తాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. వెళ్ళి యుద్ధం చేశాడు. యుద్ధం చేసి అమాలేకుల యొక్క రాజు అయినటువంటి అగాగు అనేటువంటి వ్యక్తిని ప్రాణముతో ఉండనిచ్చి అమాలేకుల్లో ఉన్నటువంటి కొన్ని బలిసినటువంటి శ్రేష్టమైనటువంటి గొర్రెలను ఎద్దులను వీటన్నిటిని తోలుకొని వచ్చాడు. వచ్చినప్పుడు దేవుడు ఏమని మాట్లాడుతున్నాడంటే సమూయేలు గారితో, సమూయేలు, నేను ఏదైతే ఆజ్ఞ ఇచ్చానో ఆ ఆజ్ఞను గైకొనక సౌలు ఆజ్ఞను అతిక్రమించాడు, అతను బట్టి నాకు సంతోషము లేదయ్యా అని చెప్పాడు. ప్రియ స్నేహితులారా, జాగ్రత్తగా వినండి. మనము దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనటం వలన దేవుడు సంతోషిస్తాడంట. దేవుడు మనకి ఆజ్ఞలు ఇచ్చాడు. గమనించండి, దేవుడు మనకి ఆజ్ఞలు ఇచ్చాడు. ఆ ఆజ్ఞలను మనం గైకోవటం వలన మనకి మేలు, మనము గైకోవటం ద్వారా దేవుడు సంతోషిస్తాడంట. అందుకే ఈ ఆజ్ఞ గురించి ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుతానండి. ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నొందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. గమనించారా ఎంత స్పష్టంగా దేవుని వాక్యం చెప్పబడుతుందో చూడండి. ఈ ఆజ్ఞ నేను పాటించును అని తిరస్కరించువాడు శిక్ష నొందును అన్నాడు. ఇప్పుడు మనం రోడ్డు మీదకి వెళుతున్నాం, బైక్ వేసుకున్నాం లేకుంటే కారు మీదో వెళుతున్నాం. ప్రభుత్వం మనకి కొన్ని నియమాలు పెట్టింది. వెళ్ళేటప్పుడు ఎటువైపు వెళ్ళాలి, మళ్ళీ వచ్చేటప్పుడు ఎటువైపు రావాలనేటువంటి నియమ నిబంధనలు ఉన్నప్పుడు నా ఇష్టం అండి, నా ఇష్టం వచ్చినట్లుగా నేను వెళతానని అంటే రెండు జరుగుతాయి. మన ద్వారా మనకి నష్టం జరగవచ్చు, ఎదట వ్యక్తికి కూడా నష్టం జరగవచ్చు. తర్వాత మనము చట్టరీత్యా మనము శిక్షకి అర్హులము అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. దేవుని యొక్క చట్టం ఏం చెప్తుందంటే, నేను మీకు ఆజ్ఞలు ఇచ్చాను, ఆజ్ఞలను మీరు పాటించండి, ఆజ్ఞలు మీరు గైకోండి. ఏమన్నాడు? ఆజ్ఞను తిరస్కరించువాడు అందువలన శిక్ష నందును, ఆజ్ఞ విషయమై భయభక్తులు గలవాడు లాభము పొందును. ఆజ్ఞలు మనం గైకుంటే మనకి మేలు, ఎదటి వారికి కూడా మేలు. ఇది దేవుడు స్పష్టంగా తెలియచేస్తూ ఉన్నాడు. గమనించండి సహోదరులారా, ఆయన దేవుడిచ్చిన ఆజ్ఞను పాటించలేదు, దేవుని యొక్క ఆజ్ఞను పక్కన పెట్టేశాడు. కొంతమంది జీవితాలు ఎలా ఉంటాయంటే అండి, పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు చెప్పింది చక్కగా వినటానికి ఇష్టపడతారు. అన్నీ బాగున్నాయి, దేవుడు కనికరించాడు, దేవుడు మేలు చేశాడు, ఇక అంతే. ఆజ్ఞతో పని లేదు, దేవునితో పని లేదు, దేవుని సన్నిధితో కూడా పని లేదండి. ఒక ఆయన అడిగాను, ఏంటినైనా నువ్వు దేవుని సన్నిధికి రావట్లేదంటే టైం లేదండి అంటున్నాడు. మరి మందిరానికి రావటానికి నీకు టైం లేకపోతే పరలోకానికి వెళ్ళటానికి నీకు టైం ఉందా అని అడిగాను నేను. నువ్వు దేవుని సన్నిధికి రావటానికి నీకు టైం లేకపోతే పరలోకానికి ఎక్కడ వెళ్తావు నువ్వు? 6 దినాలు కష్టపడి పని చేసుకో, 7వ రోజు నా సన్నిధికి వచ్చి నన్ను ఆరాధించమని ఆజ్ఞ ఇచ్చాడు. ఇదిగో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూస్తూ ఉండగా సౌలు ఆజ్ఞను తృణీకరించాడు. అప్పుడు ప్రవక్త అయినటువంటి సమూయేలు గారు వచ్చి ఏమని మాట్లాడుతున్నాడు? అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించును. అంతేగాని ఏవేవో చేస్తే దానివల్ల ప్రయోజనము లేదు, దేవుడికి సంతోషము లేదు. ఈయన ఏం చేశాడు? బలులు తీసుకొచ్చి అర్పించాడంట. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు నా మాట వింటే నాకు సంతోషము, కానీ ఇలా బలులు అర్పిస్తే కనుక నాకు సంతోషము కాదు అంటున్నాడు. నువ్వు దేవుడి మాట వినకుండా, నువ్వు దేవుడికి లోబడకుండా, నువ్వు పరిశుద్ధంగా ఉండకుండా, నువ్వు దేవుని చిత్తానుసారంగా జీవించకుండా, నేనేదో వచ్చి అర్పించాను, నా అంత గొప్పటోడు లేడు అనుకుంటే అది దేవుడు అంగీకరించేది కాదు. దానివల్ల దేవుడికి సంతోషము లేదు. గనుక రెండవ మాట మనం ఇక్కడ చూస్తున్నాం. ఏంటి ఆ మాట అంటే, ప్రియులారా, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొనట్టు ద్వారా దేవుడు సంతోషిస్తాడు అనేటువంటి ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక దేవుని బిడ్డలారా, మనము మరొక వాక్యాన్ని మనం చూసినట్లయితే సామెతల గ్రంథము మనము 21వ అధ్యాయము 3వ వచనం ఒకసారి చూద్దామండి. నీతి న్యాయములు అనుసరించి నడుచుకునుట బలులు అర్పించుట కంటే యెహోవాకు ఇష్టం. ఆయనకి ఏదంటే ఇష్టం? నీతి న్యాయమును అనుసరించి నడుచుకునుట.
ఈరోజు దేశంలో లేనిది ఇదేనండి, మనుషుడులో లేనిది ఇదే. నీతితో పని లేదు, న్యాయముతో పని లేదు. దేవుడు కోరుకుంటున్నది ఏంటో తెలుసా? నీతి న్యాయము. మనమందరము నీతి కలిగి మనం బ్రతకాలి, న్యాయంగా మనం నడుచుకోవాలి. అవినీతి పరులంగా ఉండటానికి వీల్లేదు, అన్యాయంగా ఉండటానికి వీల్లేదు. ఈరోజే మా సహోదరుడు మా ఇంటికి వచ్చాడు, చెప్తున్నాడు, అనగా ఎంత బాధాకరమైన విషయం ఏంటనంటే, ఒక చర్చిలో ఒక తల్లి, వృద్ధాప్యములో ఉన్నటువంటి ఒక తల్లి బ్యాంకులో డబ్బులు వేసుకుందంట. ఒక 2-2.5 లక్షలు వేస్తే ఆ చర్చిలోనే ఫోన్ కొంచెం బాగోలేదు బాబు, ఈ ఫోన్ చూడని చెప్పేసి చర్చికి వచ్చేటువంటి ఒక వ్యక్తికి ఇచ్చిందంట. ఇస్తే ఆ సెల్ ఫోన్ తీసుకుని ఆ తల్లిగారిని పాస్వర్డ్ చెప్పు అన్నాడంట. పాస్వర్డ్ చెప్పు అంటే పాస్వర్డ్ చెప్తే ఆ పాస్వర్డ్ ఓపెన్ చేసి ఏం చేశాడంటే అందులో ఉన్నటువంటి డబ్బులు 2 లక్షల రూపాయలు ఏరే అకౌంట్కి వాళ్ళ చుట్టాలు కొట్టేశాడంట. ఈ ఫోన్ ఏమి ఎరగనట్లుగా తల్లిగారికి ఇచ్చేశాడు. ఈ తల్లిగారు ఏం చేసింది? బ్యాంకుకి వెళ్ళి డబ్బులు 10,000 రూపాయలు తెచ్చుకుందాం అవసరాలకి అని చెప్పి బ్యాంకుకి వెళ్ళి పుస్తకం తీసుకెళ్ళి చూపిస్తే అక్కడ బ్యాంకులో, అమ్మా ఏంటి నువ్వు 2 లక్షల రూపాయలు తీసేసావు, ఇందిట్లో డబ్బులు లేవంటే, అదేంటయ్యా నేను తీయటం ఏంటి, నేనేం తీయలేదని చెప్పేసి అంటే వాళ్ళక్కడే నువ్వు ఉండమని చెప్పి వెంటనే పోలీసు వాళ్ళు కవర్ చేసి పోలీసు వాళ్ళని రప్పించి విషయం చెప్పిన తర్వాత ఈ లోపల పోలీసు వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేసి ఏ అకౌంట్ నుంచి దేనికి వెళ్ళింది, ఏ నెంబర్ నుంచి దేనికి వెళ్ళింది అని చెప్పేసి అంటే ఈ కుర్రోడు నెంబర్ నుంచి వేరే వాళ్ళకి చుట్టాలకి వెళ్ళింది, మళ్ళీ అన్నింటిలోంచి ఈ నెంబర్కి వచ్చేసింది 2 లక్షలు. ఈ లోపల కూర్చున్న తర్వాత ఆ సంఘంలో ఉన్నటువంటి ఒక పాస్టర్ గారు, ఆ సంఘ పెద్దలు ఏం జరిగిందని అంటే ఆయన అంటున్నాడంట, నేను సుఖభోగాలకి అలవాటు పడ్డానండి, నేను ఇప్పుడు ఆ తల్లిగారికి తెలియదులే అని చెప్పేసి ఆ ఫోన్ నెంబరు ఇస్తే పాస్వర్డ్ అడిగాని చెప్పేసింది, ఇందుట్లోంచి 2 లక్షలు తీసింది నేనే. ఏం లేదు, నీతి లేదు, ఏం లేదు, న్యాయం లేదు. ఈరోజు దేవుని బిడ్డలారా, నీతి లేని బ్రతుకు. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, చచ్చిపోయేటప్పుడు కూడా ఏదన్నా పట్టుకెళ్ళేది ఉంటే గనక భూమి మీద ఎంతమంది ఉండరండి, ఎంతమంది ఉండరండి. నీతి లేని జీవితం, న్యాయము లేనటువంటి బ్రతుకు. కానీ దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, మిమ్మల్ని బట్టి నేను సంతోషించాలంటే మీరు మారు మనసు పొందాలి, నా ఆజ్ఞలు గైకోవాలి. మూడోది, మీరు నీతి న్యాయము, మీలో ఉండవలసింది ఏంటి? నీతి న్యాయము.
ఇవేం కనబడట్లా. దేవుడంట భూలోకం వైపు చూచాడంట. చూడండి, ఒక్క మాట చూపిస్తాను మీకు. హోషేయ గ్రంథం 4వ అధ్యాయంలో మొదట వచ్చిన ఒకసారి చదువుతాను చూడండి. ఇశ్రాయేలు వారులారా, యెహోవా మాట ఆలకించుడి, సత్యమును కనికరమును దేవుని గూర్చిన జ్ఞానమును దేశమందు లేకపోవట చూచి యెహోవా దేశ నివాసులతో వ్యాజ్యమాడుచున్నాడు. ఏమి లేవంట? సత్యము లేదు, కనికరము లేదు, దేవుడి జ్ఞానం లేదు. ఉన్నాయేంటో తెలుసా? అబద్ధాలు, కపటం, నరహత్యలు, వ్యభిచారం, దొంగతనం, ఇవే ఉన్నాయంట లోకంలో. ఇవి చేసి బ్రతుకుతూ నేను చాలా బాగున్నా, నేను మారిపోయా. ఇలా మనుషుడు తన జీవితంలో తానే ఏం చేస్తున్నాడంటే స్వనీతికి చోటిచ్చి దేవునికి దుఃఖాన్ని కలిగిస్తూ ఉన్నాడు. మరి దేవుడు మాట్లాడుతున్నాడు ఏమనంటే, నీతి న్యాయములు అనుసరించి నడుచుకునుట బలులర్పించుట కంటే యెహోవాకు ఇష్టము. ఎవడు కావాలి నీ బలి అర్పణ? ముందు నువ్వు చేయవలసింది ఏంటనంటే నీతి న్యాయము. నాటి కాలంలో శాస్త్రులు పరిచయాలు అనబడిన వాళ్ళు ఉండేవాళ్ళండి. వాళ్ళు కూడా ఏం చేసేవాళ్ళు అంటే నీతి న్యాయాన్ని విడిచిపెట్టేసి, కనికరాన్ని విడిచిపెట్టేసి ఇష్టానుసారంగా జీవించి డాంబికంగా మాట్లాడేవాళ్ళు. ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు వాళ్ళ అంతరంగాన్ని వెరిగి గద్దించేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు చెప్తున్న మాట ఏంటనంటే నీతి న్యాయములను అనుసరించి నడుచుకోవటము ద్వారా దేవుడు సంతోషిస్తాడంట. అబ్రహాం అంట నీతి న్యాయములు అనుసరించి నడుచుకుని ఆ తర్వాత తన బిడ్డలు కూడా నీతి న్యాయములు అనుసరించి మీరు నడవండి అని నేర్పించాడంట. ఈరోజు ఈ నీతి న్యాయం కలిగి మనం జీవిస్తూ మన బిడ్డలకి మనం నేర్పించే వారంగా ఉండాలి. కానీ అన్యాయము, అవినీతి, అక్రమాలకి పాలుపడి మనము మన కుటుంబాల మీదకి, మన బిడ్డల మీదకి శాపం తెచ్చుకునే వారంగా మనం ఉండకూడదండి. నాలుగో మాట మీకు జ్ఞాపం చేయాలని ఆశపడుతున్నాను. 3వ యోహాను పత్రిక 4వ వచనం చదువుదామండి. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు అన్నాడు. నాలుగోది మనలో ఉండవలసిందేంటి? సత్యము. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే, దేవుడే సత్యం, దేవుని వాక్యమే సత్యం. ప్రభుని కలిగి ఉన్నటువంటి మన జీవితంలో ఉండవలసింది ఏంటి? సత్యం. అసత్యము మనలోకి రాకూడదు. అబద్ధపు జీవితం మనలోకి రాకూడదు. మోసపూరితమైన జీవితం మనలోకి రాకూడదు.
నువ్వు సత్యాన్ని అనుసరించి నడుచుకుంటే నాకు సంతోషము అని చెప్పి దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, యోహాను భక్తుడు మాట్లాడుతున్నాడు, గాయుతో మాట్లాడుతున్నాడు. 3వ వచనం మనం చూస్తే, నీవు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవక్తను గురించి సాక్ష్యము చెప్పగా విని బహుగా సంతోషించి తిని. ఇక్కడ రెండు విషయాలు మనం గమనించాలండి. దేవుణ్ణి సంతోషపరుస్తున్నాడు గాయి. అతను చూచినప్పుడు ఇప్పుడు భక్తుడైనటువంటి యోహాను అంటున్నాడు, నీవు సత్యమును అనుసరించి, నీవు సత్యమును అనుసరించి అంటే సత్యములో నడుచుకుంటున్నావు, సత్యములో జీవిస్తున్నావు, నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవక్తను గురించి సాక్ష్యము చెప్పగా విన్నాడంట. వాక్యం వింటున్నావో సహోదరి, నిన్ను గురించి నీ తల్లిదండ్రులు సంతోషించగలుగుతున్నారా? నిన్ను గురించి నీ కుటుంబ సభ్యులు సంతోషించగలుగుతున్నారా? సహోదరుడా, నిన్ను గురించి నీ కన్న తల్లిదండ్రులు, నీ అన్నదమ్ములు, నీ బంధువులు సంతోషించగలుగుతున్నారా? నిన్ను బట్టి దైవజనుడు సంతోషించగలుగుతున్నాడా? ఒక్కసారి ఆలోచించు. కొంతమంది డాంబీకపు మాటలు మాట్లాడుతూ ఉంటారు. నేను చాలా బాగున్నాను, నేను చాలా చక్కగా ఉన్నాను అని చెప్పి. నువ్వు సత్యాన్ని అనుసరించి నడుచుకోవాలని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకో. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకోవాలి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. మన ప్రవర్తన సత్యము, మన మాటలో సత్యము ఉందా? ఎంత గొప్ప సాక్ష్యం అండి గాయికి. నీవు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవక్తను గురించి ఈ మాట వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, దయచేసి గమనించండి. సేవకులమైనటువంటి మనకి ఇది ఎంత సవాలుతో కూడినటువంటి ఒక మాట కదా. సత్యాన్ని అనుసరించి ఇది ఉండాలండి. నేను కొన్ని చోట్లకి మీటింగ్లకి వెళ్తాను. మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మీ చర్చి ఎక్కడుందో చెప్పండి అంటూ ఉంటారు. ఎందుకంటాను, మీ దగ్గరికి వస్తానంట. నేను అంటాను, అందుకోసం దేవుడు నన్ను పిలవలా. మీరు ఏ చర్చికి వెళ్తున్నారో ఆ చర్చికి నమ్మకంగా వెళ్ళండి, అక్కడ యథార్థంగా దేవుని ఆరాధించండి. నేను నిజంగా టీవీలో వాక్యం వస్తుంది, నేను పులిపేట దగ్గర యథార్థంగా చెప్తున్నాను, వేరే చర్చిల నుంచి నేను లాగాలంటే కనుక ఈ పాటికి వందల మంది నేను పోగేసేవాడిని అండి. విజయవాడ చాలా చర్చిలకి నేను వెళ్ళే వాక్యం చెప్పడానికి.
కానీ ఒకటి చెప్పగలను, దేవుని సన్నిధానములో ఒక సేవకుడికి కానీ ఒక సంఘానికి కానీ మోసం చేస్తే దానివల్ల వచ్చేదేంటండి? ఒక చర్చికి వెళ్ళేటువంటి వాళ్ళని మోసం చేసి నువ్వు లాక్కునే దానికంటే మోకాళ్ళు వేసి కన్నీళ్లు విడిచి ఒక అన్యుడికి, ప్రభును తెలియనటువంటి ఒక పాపికి సువార్త చెప్పి ప్రభు దగ్గర నడిపించు. దాన్ని బట్టి దేవుడు సంతోషిస్తాడు మన సేవను చూచి. ఈ వాక్యము సత్యమును అనుసరించి నడుచుకునుచున్నాం అనేటువంటి ఈ సాక్ష్యం సేవకులుగా మనం, విశ్వాసులుగా మీరు, మనం కలిగి జీవించి లోకానికి సత్యం ఏంటో చూపించాలండి. లోకానికి చూపించాలి మనం. ఈరోజు దేవుడు కోరుతున్నాడు, గాయని గురించి చెప్తున్నాడు యోహాను భక్తుడు, నువ్వు సత్యాన్ని అనుసరించి నడుచుకునుచున్నావు గనుక సహోదరులు వచ్చి నీ సత్య ప్రవక్తను గురించి సాక్ష్యం చెప్పగా విని బహుగా సంతోషించాను. నిన్ను బట్టి సేవకుడు సంతోషించగలుగుతున్నాడా? నిన్ను బట్టి నీ కుటుంబస్తులు సంతోషించగలుగుతున్నారా? ముఖ్యముగా నిన్ను నన్ను తన స్వరక్తమిచ్చి సంపాదించి మనం రక్షించిన మన ప్రభు సంతోషించగలుగుతున్నాడా? 4వ వచనంలోకి వచ్చేసరికి అంటున్నాడు, నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకునుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషం ఏమైనా ఉందా? మన ప్రవర్తన, మన క్యారెక్టర్ బట్టి దేవుడు సంతోషించాలి, దేవుని సేవకుడు సంతోషించాలి, కన్నా తల్లిదండ్రులు సంతోషించాలి. ఇది దేవుని యొక్క వాక్యం మనకు చెప్తున్న మాట. దేవుని బిడ్డలారా, దేవుడు సంతోషించాలి. సంతోషపెడుతున్నామా ప్రభుని? మన కోసం పరలోకాన్ని విడిచిపెట్టొచ్చాడు. మన కోసం ఆయన అన్యాయపు తీర్పు తీర్చబడ్డాడు. మన కొరకు ముఖం మీద ఉమ్మేపించుకున్నాడు. మన కొరకు పిడిగుద్దులు గుద్దించుకున్నాడు. మన కొరకు ఆయన కొరడ దెబ్బలు తిన్నాడు. మన కొరకైన ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. మన కొరకు సిలువను మోసాడు. ఆ సిలువలో మన కోసం ప్రాణం పెట్టి రక్తాన్ని చిందించి మన ప్రతి పాపాన్ని క్షమించాడు కదా. నరకానికి పోకుండా పరలోకానికి రావాలని దేవుడు ఈ అవకాశం ఇచ్చాడు కదా. దేవుడు సంతోషించాలి మన ప్రవక్తను బట్టి. తల వంచని ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు మీ సన్నిధిని తోడుగా ఉంచి మాతో ఉండి మాట్లాడిన ప్రతి మాట కొరకై స్తోత్రాలు. నీ వాక్యానుసారమైన జీవితం మాకు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సమాధానం కూడిన మనకు నేను వెంబడిస్తున్న సకల భక్తులకు మన కుటుంబాలకి తోడైండునగాక. ఆమేన్.